ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సుందరీకరణ భాగంగా ఈరోజు 92 లక్షలతో పెనుగొండ జంక్షన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు వీధి దీపాలు వెలిగించడానికి భూమి పూజ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా మా మంత్రి వారికి ఆవుడ చైర్మన్ గారికి మనవి, పెనుగొండలో ఇదొక్క రోడ్డే కాకుండా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి సీ ఫారం వరకు మా పరిధిలో అక్కడ కూడా సుందరీకరణ ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ పెనుగొండ గత ప్రభుత్వంలో అన్యాక్రాంతంగా ఆవుడ లేఅవుట్ను అన్యాక్రాంతాలు చేసినారు. ఆవుడ లేఅవుట్ను కూడా పరిశీలించి దాన్ని కూడా రద్దు చేయాల్సిందిగా, మన కొత్త వారికి ఏర్పాటు చేయాల్సిందిగా చైర్మన్ గారిని కోరుతున్నాం. ఈరోజు వచ్చే గత శ్రీకృష్ణదేవరాయల ఉత్సవాలను మంత్రి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తారని చెప్పేసి మంత్రి గారికి తెలియజేస్తున్నాం. వచ్చే ఈ సంవత్సరంలో పెనుగొండలో ఉన్న డ్రైనేజీలు పూర్తి చేసుకొని, రోడ్లు కూడా పూర్తి చేసుకొని కొండపైకి వెళతారని చెప్పేసి మంత్రి గారికి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పెనుగొండ అభివృద్ధి వైపు దూసుకెళ్తా ఉందంటే అది సవితమ్మ యొక్క మార్గం వేసినారు. అది ఆవిడ ఎంత చిత్తశుద్ధిగా, ఎంత నిజంగా అంటే ఒక పెనుగొండ రూపురేఖలు మార్చాలని చెప్పేసి ఆవిడ ఒక తపన కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల తపన కావచ్చు, అవన్నీ చూస్తామంటే ఎంతో సంతోషం వేస్తా ఉంది. మరీ ముఖ్యంగా పదవులకు వన్నె తెచ్చే రకంగా కూడా ఈరోజు మినిస్టర్ గారు ఆ దాంట్లో ఉంటూ కూడా పదవులకు వన్నె తెస్తూ ఈరోజు ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు. మరోవైపు ఈరోజు ఆవుడా చైర్మన్ గారు ఆయన పదవి తీసుకున్న దగ్గర నుంచి కూడా ఈరోజు రెండు జిల్లాల్లో కూడా ఎక్కడికి ఎవరు వచ్చి ఏమడిగినా కూడా మాకు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఆ రోజు దానగరణ మాదిరి ఏమడిగినా మేము ఉన్నాం, మీకు పరిపాలన మీకు అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక మంచి మనసుతో ఆయన కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మన
5 సంవత్సరాలు అయింది ఇంకా రాలే. అంటే ఈరోజు అధికారంలోకి వచ్చాం, నెల రోజులు అక్క మాకు ఇది కావాలా, రండి మీకు ఏం కావాలో ఫస్ట్ మీకు చేసుకోండి. మా గ్రామాలకి రోడ్లు లేవక్క, రండి మీరు రోడ్లు చేసుకోండి. అక్క మాకు ఉచిత బస్సు కావాలా, రండి ఫ్రీగా మహిళలందరూ కూడా ప్రజలందరూ వెళ్ళండి. అంటే అడిగింది తరువు ఈ ప్రభుత్వం మీకు అందరికీ కూడా చేస్తా ఉందంటే ఇది కదా సుపరిపాలన, ఇది కదా రాయలవారి ఏలైన పరిపాలన కోరుకుంటా ఉండేది. ఈరోజు అటువైపు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, అటువైపు మోడీ గారు కావచ్చు, వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మాత్రమే కోరుకుంటున్నారు, వేరే ఏది కోరుకోలేదు. అంటే మన రాష్ట్రం బాగుండాలంటే మన గ్రామం బాగుండాలా, మన గ్రామం బాగుండాలంటే మన నియోజకవర్గం బాగుండాలా. వీళ్ళందరూ కూడా అభివృద్ధి వైపు తీసుకెళ్తేనే కదా రాష్ట్రం అభివృద్ధి తీసుకెళ్తా ఉండేది. అందుకు నిదర్శనమే ఈరోజు మన పెనుగొండ పట్టణంలో కూడా వీధి దీపాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సుందరీకరణ కావచ్చు, ప్రతి కార్యక్రమాలను కూడా చేయి చేయి కలుపుకొని కూటమి సభ్యులందరూ కూడా సమిష్టి బాధ్యతగా అందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు పెనుగొండలో మార్పు మొదలైంది. గతంలో ఎంతమంది పరిపాలన చేసినా కూడా సవితమ్మ అక్క మార్పు ఈరోజు పెనుగొండలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. అదే రకంగా కూడా ఈరోజు మా చైర్మన్ గారు, ఆవిడ చైర్మన్ గారు, ఆయన కూడా మీకు ఏది కావాలన్నా కూడా సహాయ సహకారాలు అందిస్తూ కూటమి సభ్యులు ఒక కుటుంబ సభ్యులు మాత్రం ముందుకెళ్తున్నారు. ఇలాగే కొనసాగాలి, ప్రతి గ్రామంలో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తూ వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మెజార్టీ లేదు. పూరా పెనుగొండ తెలుగుదేశం కంచుకోట అంటారు. పెనుగొండ పట్టణంలో 30 సంవత్సరాలలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అధికారం లేదు. మొట్టమొదటిగా గౌరవ మంత్రివర్యులు ఆమె పెనుగొండ అన్నపూర్ణటువంటి సవితమ్మ గారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తే ఆమె పట్టణంలో ప్రజలతో ఉన్న సంబంధాలతో మొట్టమొదటి పెనుగొండ పట్టణంలో చరిత్రలో 4000 పైబడి పట్టణంలో మెజార్టీ వచ్చినట్టు కీర్తి ఒక సవితమ్మ గారికి దక్కింది. ఆమె ఈరోజు పెనుగొండలో నాకింత మెజార్టీ ఇచ్చారు. 30 సంవత్సరాలు పెద్ద పెద్ద మహానాయకులకి ఇవ్వలేదు. దీని రుణం తీర్చుకోవాలి. ఏదో సరే పెనుగొండని ఒక పర్యాటక ప్రాంతమే కాదు, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళాలి. కంకణం కట్టుకొని ఎన్నో ప్రాజెక్టులు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈరోజు పెనుగొండ యొక్క లైటింగే కాదు, పెనుగొండ పట్టణానికి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతా ఉంది. మొన్ననే పెనుగొండ ఎన్టీఆర్ అర్బన్ కాలనీలో సోలార్ లైటింగ్ సిస్టమ్ తీసుకొచ్చారు, డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొస్తున్నారు, పార్కులు తీసుకొస్తున్నారు. కొండ మీద కూడా ఇస్కాన్ టెంపుల్ కట్టడానికి కూడా ఒక ప్రణాళిక జరుగుతూ ఉంది, కార్యరూపం జరుగుతూ ఉంది. పెనుగొండ ఈ గత సంవత్సరం వచ్చే 4 సంవత్సరాల్లో పెనుగొండలో అభివృద్ధి పరుగులు ఎత్తుతుంది తప్పకుండా. అదే కాకుండా మనమందరూ కూడా ఈరోజు హుడా చైర్మన్ ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ఈరోజు మనకి హుడా అనేది ఒక చాలా ఇంపార్టెంట్, ప్రతి కూడా హుడా పరిధిలో ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ పెనుగొండ ప్రాంతం, ఎందుకంటే హుడా అభివృద్ధి క్షేత్రం కాబట్టి మీరందరూ కూడా విరివిగా నిధులు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు సౌకర్యం కూడా లేదు. మా గౌరవ మంత్రి వాళ్ళకి సహకరించి మీరు కూడా పెద్ద ఎత్తున పెనుగొండ నియోజకవర్గానికి నిధులు ఇచ్చి ఇక పెనుగొండ పట్టణమే కాదు, పెనుగొండ పరిసరాల్లో ఉన్న అన్ని గ్రామాల అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పెనుగొండ బాగుండాలని మనందరికీ తెలిసిన విషయమే. సవితమ్మక్క గారు అన్ని చూస్తూనే ఉంటాం, కానీ మీ అందరికీ కూడా మీరు ఎంత అదృష్టవంతులు ఇక్కడ పెనుగొండ నియోజకవర్గంలో ఉండి ఎంత శ్రమిస్తారంటే, ఎంత తప్పిస్తారంటే, మాది ఎప్పుడైనా కూడా ఫోన్లు చేసి మా డెవలప్మెంట్ అథారిటీకి ఫోన్ చేసి ఓన్లీ డెవలప్మెంట్ గురించే ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, మాకు కూడా అందరికి కూడా సలహాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా మీ అందరూ చాలా అదృష్టవంతులు అని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగా 92 లక్షలు సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఇక్కడ మన ఆర్టీసీ డిపో నుంచి వై జంక్షన్ దాకా 92 లక్షల బడ్జెట్తో అందులో భాగంగా 46 లక్షలు అహుడా నుంచి, మిగతా 46 లక్షలు వచ్చేసి పెనుగొండ నగర పంచాయతీ నుంచి ఫండ్స్ తెచ్చి అక్కగారు ఈరోజు చాలా చక్కగా ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నారండి. అదేవిధంగా ఎటువంటి డెవలప్మెంట్కైనా కానీ అక్కగారు, అక్క మీకు మాట ఇస్తున్నాం, ఏదైనా కానీ మా పరిధిలో ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం డెవలప్మెంట్ ఖచ్చితంగా. ఎందుకంటే చాలా పెనుగొండకి ఇంతకుముందు మామూలుగా ఎక్కువ వచ్చేవాళ్ళం అండి. ఇప్పుడు పెనుగొండకు రావాలంటే చాలా ఆనందం చేస్తుంది, ఎందుకంటే అంత సుపరిపాలన జరుగుతుంది ఇక్కడ. సో ఖచ్చితంగా మేము ఖచ్చితంగా సహకరిస్తాం అహుడా తరపు నుంచి అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాం అక్క. అదేవిధంగా ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు ఎంఏజీ లేఅవుట్ ఏదైతే ఇప్పుడు నెక్స్ట్ 10 డేస్లో అక్కగారు అది ఆ భూమి పూజ చేస్తామన్నారు సార్. సో ఖచ్చితంగా దానికి కూడా మీరు సెంట్రల్ లైటింగ్ ఏదైతే అడుగుతున్నారు మేము ఖచ్చితంగా అది కూడా ప్రపోజల్ ఇమీడియట్గా పెట్టించి మూవ్ చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా సార్ అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు అహుడాకు సంబంధించి అయితేనే కానీ మీకు ఖచ్చితంగా చేస్తాం. అనంతపురంలో కూడా మహిళా టాయిలెట్స్ మహిళలకి ముఖ్యంగా ఇబ్బంది ఉంటుందని చెప్పి she care centres అయితేనే కానీ, దాంట్లో ఆ పింక్ టాయిలెట్స్ అయితేనే కానీ, శానిటేషన్ రూమ్స్ అయితేనే కానీ, ఫీడింగ్ రూమ్స్ అయితేనే కానీ ఖచ్చితంగా మహిళలు తెలియజేసుకుంటున్నాం అక్క. స్విమ్మింగ్ పూల్స్ అయితేనే కానీ, ఎందుకంటే అహుడా పదవి తీసుకున్నాక మనకు తెలుసు అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాల కూటమి సమిష్టి పాటించి ప్రతి ఒక్కరూ 14 నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది, ఒక బాధ్యత ఇది. సో ఖచ్చితంగా మంచి డెవలప్మెంట్స్ చేయమని చెప్పేసి సార్ చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ అన్న గారి నాయకత్వం, అదేవిధంగా మంత్రులు అందరితో కూడా మేము కన్సల్ట్ అయ్యి మంచి డెవలప్మెంట్స్ చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఎవరికైనా కానీ ప్లాట్లు కానీ ఏమైనా మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎల్ఆర్ఎస్ ఉంది అక్టోబర్ 24 వరకు. ఎందుకంటే రేపొద్దున ఎల్ఆర్ఎస్ స్కీమ్లో మీరు అహుడాలో రెగ్యులైజేషన్ చేయించుకోకపోతే రేపొద్దున ఇల్లు కట్టుకోవాలన్నా ఏమైనా కట్టుకోవాలన్నా మీకు పర్మిషన్ ఉండదు. సో ఖచ్చితంగా తీసుకోవాల్సింది కూడా మీ అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా సవితమ్మ గారి గురించి ఒకటి చెప్పాలి. ఇందాక మా జనసేన నాయకులందరూ అక్క మేము ఇంటి దగ్గర కూర్చుని అక్క వాళ్ళ ఇంట్లో కూర్చొని అంతా మాట్లాడుకుంటే టీ తాగుతా మా కుటుంబం గురించి ఎట్లా పరిస్థితులతో మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఓటమి రుచి ఎవరన్నా చూపించినారంటే మా సవితమ్మ గారికి ఆ క్రెడిట్ పోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ పులివెందుల ఇన్ఛార్జ్ కూడా వెళ్ళి ఎంతో పెద్ద ప్రైడ్ అది. సో ఖచ్చితంగా అదేవిధంగా అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏ ఉన్నా కానీ ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ అహుడా తరపు నుంచి పూర్తి సహకారం పెనుగొండ నియోజకవర్గానికి ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మరి 14కు 14, 2 ఎంపీలు చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనకి ఒక గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. మన వరుణ్, అహుడా చైర్మన్ వరుణ్ని మనకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే 14 జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, మరి ఎంపీలు, కూటమి నాయకులందరినీ కలుపుకొని పోతూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ప్రతి ఒక్కరికి వెంటనే ఒక పక్క జనసేన పార్టీని ఒక పక్క నడుపుతూ, అహుడా చైర్మన్గా ఒక పక్క నడుపుతూ, ఎప్పటికప్పుడు స్పందిస్తూ మరి డెవలప్మెంట్కి మా పెనుగొండ నియోజకవర్గానికి కూడా, అంటే పెనుగొండ రాయలేరిన పెనుగొండ మన సెంటర్ లైటింగ్ కూడా అడగగానే తమ్ముడు 46 లక్షల రూపాయలు కేటాయించిన ఇచ్చేసిన మన వరుణ్, నా వరుణ్ మా సోదరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా అహుడా సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు ఇస్తూ, అలా కా మేడం, అలా కాదండి మీరు ఇమీడియట్గా చేసేయాలి నాకంటే మేడం దీనికి ఒక ప్రొసీజర్ ఉంది, దీనికి పద్ధతిగా చేయాలి, చేస్తే చాలా మనం క్లీన్గా చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని చెప్పి సెక్రటరీ గారు కూడా సహకరించిన సెక్రటరీ గారికి, అదేవిధంగా మరి మన ఆర్డీఓ గారికి, మరి SC public health Rammohan Reddy గారికి, ఎందుకంటే ఆయనకి ఈ ప్రాంతం బాగా తెలుసు. అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ రోజు కూడా వచ్చారు, ఆ రోజు కూడా చెప్పారు, లేదు ఖచ్చితంగా మన పెనుగొండ డెవలప్మెంట్కి మా వంతు అధికారులు ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పిన రామకృష్ణారెడ్డి గారికి, మరి మన అందరికీ తెలుసు వట్టి చంద్రశేఖర్, మరి మా సోదరులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి సగర కార్పొరేషన్ చైర్మన్ రమణ గారికి, కమిషనర్ సతీష్ గారికి, కూటమి నాయకులకు, వేదిక పైన ఉన్న సీనియర్లకు, పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కొంచెం లేట్ అయింది అనిపిస్తూ ఉంది, కానీ ఇంకా మనం 3 నెలల ముందే ఇది స్టార్ట్ చేసుకోవాల్సింది. కొన్ని కారణాల వల్ల కొన్ని డేట్లు, నా డేటు వరుణ్ డేటు కూడా సరిపోకపోవడంతో 2-3 సార్లు పోస్ట్ పోన్ చేశాం. మరి ఈరోజు సెంటర్ లైటింగ్ పనులు మొదలు పెట్టడం నిజంగా చాలా ఆనందంగా, ఎందుకంటే మనం ఆర్చ్ కూడా మరి బీజీవీపీఎస్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళు ఎన్జిఓస్తో మాట్లాడి మా ఆర్చ్ కూడా ఒక లైట్, అదేం లైట్ అంటారండి, హైమాక్స్ లైట్, మరి లైటింగ్ మన ఆర్చ్ కూడా లైట్. ఎందుకంటే పెనుగొండకు ఒక చరిత్ర ఉంది, రాయలేరిన కొండ మన పెనుగొండ. మరి ఈరోజు మా మున్సిపాలిటీ చిన్నదే కానీ ట్రాఫిక్ అయితే ఎక్కువ వరుణ్, ఎందుకంటే కియా ఉండటం, విపరీతమైన ట్రాఫిక్. మరి ఈ సెంటర్ లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాం. గ్రీనరీ కూడా, ప్లాంటేషన్ కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తాం. ఇది ఈ పనులన్నీ 2 నెలల్లో పూర్తి చేస్తాం ఖచ్చితంగా. మిగతాది ఎంతో ఇందాకే తమ్ముడు వరుణ్ మనకు ప్రామిస్ చేసేసాడు. అప్ టు ఎక్కడి వరకు వరుణ్, నువ్వు ఉండు బాబు అని చెప్తాడు.
ఎక్కడి వరకు? మెడికల్ కాలేజ్ వరకు కూడా మనకి శాంక్షన్ చేస్తారని చెప్పారు. చాలా సంతోషం. పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్న పెనుగొండ వరుణ్ ఎప్పుడే కానీ పెనుగొండ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ లేదు చరిత్రలో. మరి మా సవితమ్మ మా పెనుగొండ అని పెనుగొండ ప్రజలు ఎంతో నమ్మకంతో నాకు ఓటేసి సుమారుగా 4000 చిల్లర ఓట్ల మెజార్టీ పెనుగొండ టౌన్లోనే కల్పించారు. వాళ్ళ రుణం తీర్చుకోవాలని నేను, మీరందరూ సహకరించారు, అందుకు కూడా చాలా సంతోషం. మరి అతి తక్కువ కాలంలోనే మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. మరి గత 5 సంవత్సరాలుగా రాష్ట్రానికి చేయలేదు, జిల్లాకు చేయలేదు, నియోజకవర్గానికి చేయలేదు, పెనుగొండ మున్సిపాలిటీకి కూడా చేయలేదు. ఉండే గున్నామే అనేది తప్ప చేసింది ఏమీ లేదన్న విషయం మీకు అందరికీ తెలుసు. మనం అధికారంలోకి రాగానే కేవలం మున్సిపాలిటీలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేశాం. ఎన్నో కొన్ని ఏళ్లుగా రైల్వే స్టేషన్ రోడ్డు పూర్తి చేశాం. ఇప్పుడు కోనాపురం రోడ్డు మొదలు పెట్టాం, తిమ్మాపురం రోడ్డు ప్రపోజల్లో ఉంది. మరి ఒక పక్క బీటీఆర్ కాలనీలో డ్రైనేజీలు అయిపోతున్నాయి, నారాయణమ్మ కాలనీలో డ్రైనేజీలు అయిపోతున్నాయి. మిగతా చోట్ల కూడా సుమారుగా 1,56,00,000కి 20 వర్కులు కూడా ఈరోజు మనం ఆల్రెడీ శాంక్షన్ చేసి ఇంకా 20 వర్కులు అండర్ వర్క్ గోయింగ్ ఆన్ జరుగుతూ ఉంది. మరి ఇంత అభివృద్ధి ధ్యేయంగా మనం చేస్తున్నాం. సోలార్ లైట్లు వేయించాం. మరి అంతేకాకుండా మరి లేఅవుట్ కూడా 16 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. దగ్గరలో ఒక మంచి రోజు చూసి లేఅవుట్లో కూడా భూమి పూజ కూడా మొదలు పెడతాం. మరి సోలార్ లైట్లు వేయించాం. మరి ఐటీఐ కాలేజ్ కూడా మా పెనుగొండకు శాంక్షన్, మన పెనుగొండకు శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాని మరి ఎంఐజీ లేఅవుట్ మరి గతంలో డబ్బులు కట్టించుకున్నారు, గద్దె పోయింది. డబ్బులు మనవే. ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఎంఐజీ లేఅవుట్లు వేసాం వేసాం అన్నారే తప్ప, డబ్బులు వసూలు చేసుకున్నారే తప్ప ఏం చేశారో తెలియదు. బటన్ నొక్కడమో బటన్ కింద టేబుల్కి వెళ్ళిపోయారో తెలియదు, కానీ అభివృద్ధి అంటూ చేసింది ఏమీ లేదు. మరి ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 16 కోట్ల రూపాయలతో మనం దగ్గరలో శాంక్షన్ అయింది. 16 కోట్ల రూపాయలతో మనం పనులు మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి నిన్నటి రోజునే క్యాబినెట్ లో కూడా డిస్కషన్ జరిగింది. మన మెడికల్ కాలేజ్ సెకండ్ ఫేజ్ లో కూడా పనులు మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ విధంగా మనం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి అంతేకాకుండా ఒక బీసీ హాస్టల్ కూడా ఇక్కడ లేకపోయింది. బీసీ హాస్టల్ ఒకటి బాయ్స్ హాస్టల్ ఎక్కడో ప్రైవేట్ బిల్డింగ్ లో ఉంటే ఒకటి గవర్నమెంట్ బిల్డింగ్ లేక మార్చాం. ఒక ఎన్జిఓ నడుపుతా ఉంటే తీసుకొని రెనోవేషన్ చేసాం. బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్ చేస్తున్నాం. మరి అంతేకాకుండా ఇంకొకటి బీసీ మహిళా హాస్టల్ కూడా ఒకటి శాంక్షన్ చేసాం. దగ్గరలో అది కూడా నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో మనం పెడుతున్నాం అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనం ఇంత క్లారిటీగా మనం పనిచేస్తున్నప్పుడు మనం కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాలుగా ఎక్కడే ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ వేసిన పుణ్యానికి పోలేదు. మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి శాఖకు తగ్గట్టుగా ఒక పక్క డిప్యూటీ సీఎంగా తన శాఖకు కూడా ఈరోజు ఏ ఊరిలో చూసినా పొలం పల్లె పండగ అనే కార్యక్రమాల్లో ఈరోజు ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, గోకులం షెడ్లు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. అంతేకాకుండా మరి మన డిప్యూటీ సీఎం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. మనకు ఒక పార్క్ కూడా 2 కోట్ల రూపాయలతో పార్క్ కూడా మనకు శాంక్షన్ అయ్యింది అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి దగ్గరలోనే మరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొండలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అంత పెద్ద పెద్ద విగ్రహం 108 అడుగుల లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని మనము ఇక్కడ టెంపుల్ కూడా మనం కట్టబోతున్నాం. దగ్గరలో పనులు కూడా మొదలైనాయి. మరి వాళ్ళకు కూడా కావాల్సిన స్థలం మళ్ళీ అడిషనల్ గా స్థలం కావాలన్నా కూడా మరి మనం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది కూడా శాంక్షన్ చేయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇంత మనం చేస్తున్నాం కాబట్టి మీరు దయచేసి ఇక్కడ ఉన్న local leaders, Penukonda local leaders ప్రజల్లో చర్చ జరగాలి. ఒక పక్క మున్సిపాలిటీ డెవలప్ జరుగుతుంది, సూపర్ 6 పథకాల కింద మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం మనం పెన్షన్ ఇస్తున్నాం, దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, అన్నా క్యాంటీన్ కూడా మనకు శాంక్షన్ అయింది. గతంలో మనం అన్నా క్యాంటీన్ ఇప్పటి వరకు మేమే అన్నా క్యాంటీన్ నడుపుతున్నాం. మరి మన ప్రభుత్వం తరఫున కూడా అన్నా క్యాంటీన్ కూడా శాంక్షన్ అయ్యింది. ఆ పనులు కూడా స్పీడ్గా జరుగుతున్నాయి. ఒక పక్క అన్నా క్యాంటీన్, ఒక పక్క మెగా డిఎస్సి, మరి ఒక పక్క ఎన్ఆర్జీఎస్ కింద రోడ్లు జరుగుతున్నాయి. మరి అంతేకాకుండా తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మనం తల్లికి వందనం అందజేశాం, అన్నదాత సుఖీభవ అందజేశాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, మరి లోకేష్ గారికి మహిళలు అంటే గౌరవం, మహిళా పక్షపాతులు అని చెప్పాలి వీళ్ళు ముగ్గురు. ఎందుకంటే గతంలో మహిళలు ఏ విధంగా అవమానపరిచారో మనం చూసాం. అసెంబ్లీ సాక్షిగా భువనమ్మ గారిని ఏ విధంగా అవమానపరిచారో, అమరావతి మహిళలను ఏ విధంగా అవమానపరిచారో, మరి మా అందరి మీద కూడా కేసులు పెట్టి ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారో మనం చూసాం. మరి మహిళా కష్టాలు తెలిసిన వ్యక్తులు వీళ్ళిద్దరు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు. ఒక పక్క దీపం 1 ఇచ్చింది చంద్రన్న, దీపం 2 ఇచ్చింది కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా స్త్రీ శక్తి కింద ఈ రోజు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు మహిళల్లో ఒక ధైర్యం, మేము మా గమ్యానికి చేరుకోగలం, మా పని చేసుకొని మేము సక్రమంగా మళ్ళా మా గూటికి మేము చేరుకోగలం. మరి విద్యార్థులు కాలేజీలేమో ఫ్రీగా ఉన్నాయి, వచ్చిపోవడానికి ఛార్జీలు కూడా లేక చాలా మంది మహిళలు, అమ్మాయిలు డ్రాప్ అవుట్స్ అయ్యేవారు. ఆ డ్రాప్ అవుట్స్ కూడా కాకుండా అంటే మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక పక్క సూపర్ 6 సూపర్ హిట్ గా సక్సెస్ అయింది. మరి ఆ వైసీపీ పార్టీ పరిస్థితి అయిపోయింది. గాలికి వచ్చారు, గాలికే పోయారు. కొంతమంది వలస పక్షులు వస్తుంటారు, అప్పుడప్పుడు ఏదో మేము ఉన్నాము అని చాటుకోవడానికి అప్పుడప్పుడు ఏదో మాట్లాడుతున్నారు. మేము రెచ్చిపోతుండేది అభివృద్ధి విండే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెచ్చిపోతుంది. మీలాగా రపరప నరకమని మేము ఎవరికి చెప్పము, మేము అభివృద్ధి చేసి ప్రజలకి చూపిస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఇది చర్చ జరగాలి. ప్రతి లీడరు ప్రతి ఇంటికాడ పెన్షన్ ఇవ్వాలి. మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మనం ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారును మన సీఎం గారు. కాబట్టి ఈ ముగ్గురు ఐక్యతతో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లోనూ ముందు పోతుంది. కాబట్టి దయచేసి ఇదంతా చర్చ జరగాలనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఇంకొక విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మన ముఖ్యమంత్రి గారికి ఇష్టమైన జిల్లా ఏదంటే ఉమ్మడి అనంతపురం జిల్లా. ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఈ రోజు రాయలసీమ సస్యశ్యామలంగా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మనందరికీ తెలుసు. అదే విధంగా మరి చాలా మంది తండ్రి చనిపోతే ముఖ్యమంత్రి కుర్చీ కోసం చూశారు, సంతకాలు పెట్టించుకున్నారు, కుర్చీ కోసం తల్లిని చెల్లిని చాలా మందిని చూసాం. కానీ మన డిప్యూటీ సీఎం గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనతో కలిసి జర్నీ చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మన డిప్యూటీ సీఎం గారు ఫస్ట్ టైం మన జిల్లాకు వస్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఈ నెల 10వ తారీఖున సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి మనం అందరం ముఖ్యంగా మన పెనుగొండ నియోజకవర్గ ప్రజలు వారికి ఘన స్వాగతం పలకాలి. కాబట్టి అందరూ దీన్ని బాధ్యతగా తీసుకోవాలి, కూటమి నాయకులు అందరూ బాధ్యతగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, మా ఇద్దరు కౌన్సిలర్లు అక్కడే ఉన్నారు రండి. మన వాళ్ళ గవర్నమెంట్లో గెలిచిన మన ఇద్దరు కౌన్సిలర్లు గిరి, హనుమంతు, 20 కౌన్సిలర్లు ఉంటే ఈ ఇద్దరు కౌన్సిలర్లు గెలిచారు. హనుమంతు, వరుణ్ తెలుసు కదా, నిలబడండి. మరి ఇప్పుడు ఈ ఇద్దరిని ఎందుకు చూపించాను అనుకుంటున్నారు? ఎందుకు చూపించాను? ఈ కౌన్సిలర్లకి మనం చంద్రబాబు నాయుడు గారి గిఫ్ట్ ఇవ్వాలి. మీరు ఇంకా ఏమైనా కార్యక్రమాలు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే చెప్పండి, ఖచ్చితంగా చేస్తాం. 20 కోట్ల రూపాయలతో ప్రపోజల్స్ పంపించాం. నారాయణ గారు సార్ దగ్గర పర్సనల్ గా సార్ ఇది చాలా అవసరం సార్ అంటే ఖచ్చితంగా సార్ కూడా శాంక్షన్ చేద్దామమ్మా అన్నారు. ఖచ్చితంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంటింటికి కొలాయి 100 కోట్ల రూపాయలతో ఇంటింటికి కొలాయి మన మున్సిపాలిటీకి కూడా శాంక్షన్ అయింది. కాబట్టి ఇన్ని కోట్ల డబ్బులు మనం తీసుకొచ్చాం. మనం చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఒకటే, పెనుగొండ మున్సిపాలిటీ మనం చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.
నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో రాష్ట్రం అన్ని వర్గాల్లోనూ అన్ని సెక్టార్స్లోనూ అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుందన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఈరోజు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని మున్సిపాలిటీ పరిధిలోని సెంటర్ లైటింగ్ ఈరోజు మరి అహుడా చైర్మన్ గారు రావడం, మరి అహుడా నిధులతో 46 లక్షల అహుడా నిధులు, మున్సిపాలిటీ నిధులతో 46 లక్షలతో సుమారుగా 92 లక్షల రూపాయలతో ఈరోజు సెంటర్ లైటింగ్ భూమి పూజ కార్యక్రమం కూడా చేపట్టాం. అదేవిధంగా మరి అతి తక్కువ కాలంలోనే పెనుగొండ మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి 100 కోట్ల రూపాయలతో ఏదైతే యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఇంటింటికి కొలాయి ఇస్తామన్న మాట ప్రకారం నిలబెట్టుకొని ఈరోజు 100 కోట్ల రూపాయలతో ఈరోజు ఇంటింటికి కొలాయిలు కూడా 100 కోట్లు కూడా శాంక్షన్ కావడం, అదేవిధంగా మరి ఎంతో కాలంగా మరి డిగ్రీ కాలేజ్ కావచ్చు, మరి రైల్వే స్టేషన్ రోడ్డు, అదేవిధంగా అనేక సుమారుగా 3 కోట్ల రూపాయల వర్కులు ఇప్పుడు జరుగుతున్నాయి. అదనంగా 3 కోట్ల రూపాయలు వర్కులు శాంక్షన్ కూడా అయినాయి. అదనంగా మరి ఎస్టిమేషన్స్ కూడా వేసి పంపించాం. 20 కోట్ల రూపాయల కోసం నిధుల కోసం కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేస్తాం. మరి అంతేకాకుండా మన పెనుగొండ హెడ్ క్వార్టర్స్లో మరి ఐటీఐ కాలేజ్ కూడా ఒకటి శాంక్షన్ చేయించాం. బీసీ గర్ల్స్ హాస్టల్ కూడా ఒకటి అదనంగా శాంక్షన్ చేయించాం. మరి ఎన్జిఓస్ సిఎస్ఆర్ ఫండ్స్తో సహకారంతో మరి ఇక్కడ లైటింగ్ వేయించి మరి ఒక హైమాక్స్ లైట్ వేయడం, మరి గ్రీనరీ కూడా దీనికి మున్సిపాలిటీ ప్రజలు కూడా అందరూ సహకరించవలసిందిగా కూడా కోరుకున్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి మున్సిపాలిటీగా మనకు అవార్డు రావాలి కాబట్టి మీరు అందరూ సహకరించాలని మున్సిపాలిటీ ప్రజలకు కూడా అందజేస్తున్నాం. ఒక పక్క సూపర్ 6 పథకాలతో పాటు మరి ఈరోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం, ఉపాధి, సంపద సృష్టిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంకా మున్సిపాలిటీని రూపురేఖలు మారుస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం వైసీపీ నాయకులందరూ కూడా కేబినెట్ మీటింగు వైసీపీ నాయకులపైన ఏ విధంగా దాడులు చేయాలి, ఏ విధంగా కేసులు పెట్టాలన్న దానిపైన కేబినెట్ నడుస్తుంది కానీ ప్రజల పాలన పైన కేబినెట్ నడచలేదు అని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
ఒక్క వైసీపీ వాళ్ళకి మాత్రమే అలా కనిపిస్తుంది. క్యాబినెట్ మీటింగ్లో వైసీపీ గురించి కానీ, వైసీపీ నాయకుల గురించి కానీ, పులివెందుల ఎమ్మెల్యే గారి గురించి కానీ ఇప్పుడు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఎక్కడే కానీ చర్చ జరగల. వాళ్లకు భయం, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చట్టం తను తను పని చేసుకుంటూ పోతుంటే వాళ్ళకు ఆ భయం పట్టుకుంది. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, క్యాబినెట్లో ఉన్న మినిస్టర్లు అందరూ చర్చ జరుగుతుండేది ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఈ పరిశ్రమలు తీసుకురావాలి, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెడుతున్నారని ఆలోచిస్తున్నారే తప్ప వైసీపీ నాయకుల గురించి కానీ వైసీపీ నాయకుల కక్ష సాధింపు చర్యలు మేము చేయలేదు. వాళ్ళే వాళ్ళ ఉనికి చాటుకునే కోసం, ఎందుకంటే మన పులివెందుల్లో కూడా డిపాజిట్ పోయాయి కదా, కొంచెం ఆయన డిస్టర్బ్ మైండ్లో ఉన్నారు.
ఎందుకంటే డిపాజిట్లు పులివెందుల్లో కూడా లేవు, ఇంక మా పార్టీ పరిస్థితి అయిపోయిందని చెప్పి ఉల్లి రైతులకు ఎలాగో మేము ఇస్తున్నామని తెలుసు. ముందే చంద్రబాబు నాయుడు గారు మరి డిప్యూటీ సీఎం గారు రైతు పక్షపాతులు. ఈయన రైతుల గురించి మాట్లాడుతూ ఉల్లిగడ్డ అంటే తెలియదు, మరి ఉర్లగడ్డ అంటే తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ప్రజలు ఎవరు స్పందించే పరిస్థితి లేదు. ప్రజలు క్లారిటీగా ఉన్నారు. మేము ప్రజలు మాకు సంపూర్ణమైన నమ్మకంతో ఓటేశారు. మేము ప్రజలకు సంపూర్ణమైన ఏదైతే మాకు గెలిపించారో వాళ్ళ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము ఎన్నికల్లో ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం సూపర్ 6 సూపర్ హిట్. ఈరోజు ఎవరైతే గతంలో మా బడుగు బలహీన వర్గాలు మేము అని ఓటేయించుకొని మా మహిళలు మా యువత అని చెప్పి ఓటేయించుకున్న తర్వాత ఈ రాష్ట్రాన్ని, యువతని, మహిళను, రైతుల్ని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మేము ఎన్నికల్లో చెప్పాం, డిప్యూటీ సీఎం గారు మరి సీఎం గారు మరి మొత్తం తెలుగు కూటమి మేనిఫెస్టోలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వం. మేము పెన్షన్ ఇచ్చాం, అదేవిధంగా దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, ఎక్సైజ్ పాలసీ ఇచ్చాం, మరి ఫ్రీ శాండ్ ఇచ్చాం, మెగా డిఎస్సి ఇచ్చాం, పరిశ్రమలు తీసుకొస్తున్నాం, డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం పూట భోజనం పెడుతున్నాం విద్యార్థులకి, మరి అన్ని హాస్టల్స్లేకి అన్ని స్కూల్స్లేకి సూపర్ ఫైన్ రైస్ పిల్లలందరికీ మరి సన్న బియ్యం అందజేస్తున్నాం. చెప్పని కార్యక్రమాలు కూడా ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, ఎన్ఆర్జీఎస్ రోడ్స్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, మరి పర్యావరణాన్ని కాపాడుతున్నాం, యోగాంధ్ర చేసాం, చెప్పని ఎన్నో కార్యక్రమాలు ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి ఈ అతి తక్కువ కాలంలో ఈ సూపర్ 6 సూపర్ హిట్ కావడం స్త్రీ శక్తి, ముఖ్యంగా మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పాలి. అందుకు ఈరోజు సూపర్ 6 హిట్ సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి అనంతపురం జిల్లా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి గతంలో కూడా అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా అంటే ఇష్టం. మరి అనంతపురం జిల్లా కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఈరోజు సాగునీరు తాగునీరు అందుతున్నాయంటే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు కృష్ణా జలాలు కుప్పం వరకు తీసుకెళ్లిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాన్ని, స్టేట్ ప్రోగ్రామ్ని అనంతపూర్లో ఈ నెల 10వ తారీఖున పెట్టాం. అందరూ ఆల్ ఎమ్మెల్యేస్, ఆల్ ఎంపీస్, మరి కూటమి నాయకులు అందరూ, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ వస్తున్నారు. ఈ ప్రోగ్రాము మేము ఆనందంగా, కార్యకర్తలు ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరపాలని కోరిక, వాళ్ళ కోరిక మేరకు ఈరోజు ఘనంగా మేము సెప్టెంబర్ 10వ తారీఖున జరుపుకుంటున్నాం.